నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
పెద్దలు చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజు బుక్కరాయ సముద్రంలో ఒక విషయాన్ని కన్ఫర్మ్ చేసినందుకు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎస్సీలన్నా, ఎస్టీలన్నా, బీసీలన్నా, మైనార్టీలన్నా ఆయనకు చులకన, చాలా అసహ్యం. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీలు గురించి ఆయన చాలా ఎక్కువ మాట్లాడకుండా ఇంతకుముందు రోజుల్లో కూడా చూశాము. ఒక టిప్పర్ డ్రైవర్గా ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను ఎగతాళి చేసి మాట్లాడడం జరిగింది నిన్నటి సభలో. ఒక టిప్పర్ డ్రైవర్గా నేను, మడకశిర అభ్యర్థి ఎమ్మెల్యేగా ఈరలక్కప్ప గారు కూడా ఉపాధి కూలీగా ఉన్నారు. మేమందరం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. మాది పేదల పార్టీ కాబట్టి జగనన్న పేదలకు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారు. వారిది పెత్తందారుల పార్టీ కాబట్టి కోటీశ్వర్లకు టికెట్లు ఇస్తున్నారు. అలాగే నేను ఎస్సీని కాకపోయి ఉంటే, నేను పేదవాడిని కాకపోయి ఉంటే ఈరోజు నాకు ఎమ్మెల్యే టికెట్ కూడా వచ్చేది కాదు. నేను చాలా గర్వపడుతున్నాను ఈరోజు ఎస్సీగా పుట్టినందుకు. నేను చాలా గర్వపడుతున్నాను పేదవాడిగా పుట్టినందుకు. నేను చాలా గర్వపడుతున్నాను సింగనమల నియోజకవర్గ ప్రజలకు సేవ చేసే అవకాశం వస్తున్నందుకు. కావున ఖచ్చితంగా మేము మా జగనన్నను ముఖ్యమంత్రి 2024 ఎన్నికల్లో ఖచ్చితంగా మా జగనన్నను ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఒక విజనరీ అనేది ఉంటుందని చెప్పుకుంటుంటారు. ఆ విజనరీ ఏమిటంటే ఆయనకు అబద్ధాలు చెప్పడంలో విజనరీగా బాగా అద్భుతంగా ఉందని చెప్పేసి అంటున్నారు. అలాగే నేను టిప్పర్ డ్రైవర్గా కావడానికి ఖచ్చితంగా నేను కూడా ఈ రోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం మా జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. నేను అలా కష్టపడి చదివి ఈరోజు పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఎంఏ ఎకనామిక్స్ కూడా పూర్తి చేయడం జరిగింది. బిఏ బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ కూడా బీఈడి కూడా చదవడం జరిగింది. నేను కష్టపడి సంపాదించుకున్న సర్టిఫికెట్లు కూడా ఈరోజు మీ అందరికీ చూపిస్తున్నాను. కావున
జూమ్ డిగ్రీ సర్టిఫికేట్ జూమ్ చేయి. కొంచెం పైకి ఎత్తు, పైకి ఎత్తు కొంచెం.
చూడండి, 10వ తరగతి మార్క్స్ కార్డు, ఇంటర్మీడియట్,
చెప్తాను ఏంటో రాము.
ఇది ఎస్కే యూనివర్సిటీ నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎంఏ ఎకనామిక్స్ పూర్తి చేసినది.
పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఎంఏ ఎకనామిక్స్ పూర్తి చేశాను. బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ కూడా పూర్తి చేశాను. చంద్రబాబు నాయుడు గారికి పేదలంటే ఎందుకో అంత హీనంగా చూస్తున్నారు. ఏమి పేదలు కూడా సాటి మనుషులే కదా, దళితు కూడా సాటి మనుషులే కదా, ఈయనకు పట్టవా దళితుల గురించి, పేదల గురించి, సామాన్యుల గురించి ఈయనకు పట్టవా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను కూడా అడుగుతున్నాను. ఈరోజు నా కుటుంబము నా కుటుంబం బ్రతకడానికి నేను ఒకప్పుడు టిప్పర్ డ్రైవర్గా కూడా పనిచేశాను. కుటుంబ పోషణ కూడా ఎవరైనా ఏ వృత్తి అయినా ఎంచుకొని పనిచేస్తారు. ఆ విషయం ఆయన కూడా తెలుసో తెలీదో నేను అడుగుతున్నాను. నా కుటుంబము నేను బాగు చేసుకోవడానికి నేను పనిచేయడం తప్ప, ఎందుకంటే రాష్ట్రంలో ఉండే ఎంతమంది డ్రైవర్లు లేరు, ఎంతమంది ఉన్నారు? కనీస అవగాహన లేకుండా ఆయన 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు. నేనేదో ఆయనను నిందించడం లేదు. పెద్దలు, గౌరవనీయులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఇలా నా గురించి మాట్లాడడం ఆయన ఎంతవరకు సమంజసమని చెప్పేసి నేను కూడా అడుగుతున్నాను. ఈరోజు ఆయన చంద్రగిరిలో నారావారిపల్లె కూడా 2 ఎకరాలు ఉండే స్థాయికి ఈరోజు వందల కోట్లకు వచ్చినారు. మరి మేము ఏ రోజైనా మా పార్టీ నాయకులు కూడా ఈ రోజు ఏ రోజు కూడా అనలేదు. వందల కోట్లు, వేల కోట్లు సంపాదించుకున్నారు. నాలాంటి సామాన్య కార్యకర్తల గురించి కూడా ఆయన మాట్లాడమంటే ఎంతవరకు ఇది తగదని చెప్పేసి నేను అడుగుతున్నాను. నాకు ఇక్కడ విషయం అర్థమైంది. నాలాంటి సామాన్య కార్యకర్తను, ఒక టిప్పర్ డ్రైవర్ను కూడా ఆయన నోటి నుంచి పలికించిన ఘనత మా జగనన్నదే అని చెప్పేసి నేను కూడా ఈ సందర్భంగా పేదలు, సామాన్యులు, దళితులు, దళిత వర్గాలు, అణగారిన వర్గాలు అందరినీ మా జగనన్న ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్క పేద కుటుంబాన్ని కూడా మంచి చేసుకొని పోతున్నాడు. ఆయన చూస్తే చులకనగా చూస్తాడు. ఎస్సీల్లో ఎవరన్నా పుట్టారని చెప్పేసి కోరుకుంటారా అని కూడా అంటాడు. కనీసం ఎట్లా ఏం మాట్లాడాలా, ఏం చెప్పాలా అనేది కూడా అంత. ఇంకో విషయం కూడా, నిన్న జరిగిన మీటింగ్లో కూడా కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కూడా నేను తెలియదేమో, నన్ను కూడా అక్కడ కూడా పరిచయం చేసినట్లయింది. ఇది కూడా నాకు సంతోషించదగ్గ విషయమే అని చెప్పేసి నేను కూడా మంచిదే అని చెప్పేసి అనుకుంటున్నాను. కానీ ఇంకోటి, నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. బంగారం ఇస్తా, బంగారం బ్యాంకుల్లో పెట్టండి, బ్యాంకుల్లో అంటే బంగారం కూడా ఇడిపిస్తా అన్నాడు, బ్యాంకుల్లో ఇడిపించలేదు. రుణమాఫీ చేస్తా అన్నాడు, రుణమాఫీ కూడా చేయడం లేదు. నేను ఏదో నా వృత్తి కోసం, నా కుటుంబం కోసం నేను పని చేసుకొని నేను వెళ్తుంటే ఈ రోజు టిప్పర్ డ్రైవర్గా ఉన్నావు, టిప్పర్ డ్రైవర్కి ఇచ్చినారు అని చెప్పేసి హేళనగా మాట్లాడడం ఇది తగదని చెప్పేసి వారి పెద్దలు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తున్నాను. క్లబ్బుల్లోనూ లేదంటే పబ్బుల్లోనూ క్యాబరీ డాన్స్ వేసుకొని నేనేం సంపాదించలేదు. ఖచ్చితంగా నేను టిప్పర్ డ్రైవర్గా పనిచేసి నా కుటుంబ పోషణ కోసం నేను వృత్తి చేశాను.
కుటుంబ డ్రైవర్గా పని చేసుకుంటా అయినా కూడా నేను ఈరోజు post graduation, bachelor of education చదివాను. ఆ అవతల వ్యక్తి మనోభావాలు, స్వేచ్ఛ దెబ్బతింటాయని చెప్పేసి ఆలోచన చేయండి. నేనే వారిని వ్యక్తిగతంగా నేనే విమర్శించలేదు అని ఒక వ్యక్తి గురించి ఇలా మాట్లాడడం తగదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అలాగే మా ఎమ్మెల్యే వాళ్ళు కూడా ఏదో బినామీగా పెట్టుకున్నారని చెప్పేసి నిన్న కూడా మాట్లాడడం జరిగింది. ఆయన రాజకీయ జీవితం అంతా బినామీనే, వ్యవస్థలన్నీ బినామీగా మార్చేసుకున్నాడు. ఈరోజు చూస్తున్నాం కదా, దాదాపు 40 ఏళ్ళ రాజకీయ చరిత్ర అంటాడు ఆయన. 14 సంవత్సరాలు మాజీ ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. ఈరోజు ఒక రాజకీయ బినామీ వ్యక్తిగానా లేదంటే ఒక కార్యకర్తగా ఉన్నాడా అనే విషయం ఆయనకే తెలియకుండా పోతుంది. 45 రోజులు ఉన్న ఎన్నికలు కాలమే సమాధానం చెప్తుంది. మనం ఇంకోటి మాట్లాడవలసిన అవసరం లేదు.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then signing off me KV Chalapathi.